మరి భూమి మీద ఎంతోమంది గొప్పవాళ్ళు, ఎంతోమంది గొప్పవాళ్ళు మనకన్నా ముందు పుట్టారు, గొప్పగా బ్రతికారు, చనిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు చనిపోయిన తర్వాత దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే యేసే మార్గము. యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను. ఇది ఒకవేళ నీకు అంగీకరిస్తే, యేసుక్రీస్తు ప్రభు మరణించింది నీ కోసమేనని తెలిస్తే, నా బ్రతుకు మార్చుకోవాలి, ఇక్కడి నుంచి నేను గౌరవంగా జీవించాలి, ఏ పాపము నా లోపల కూడా లేకుండా నేను బ్రతకాలని నువ్వు ఇష్టపడితే దేవుడు ఈ రాత్రి కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ లేచి నిలబడదాము, అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాము. రక్షణ అనేది మతం మార్పు కాదు, మనం తెలుసుకోవాలి. అసలు రక్షణ అనేది లోకానికి సంబంధించింది కాదు, మనలో ఉన్న ఆత్మకు సంబంధించింది. మనలోని ఆత్మకి చావు లేదు కాబట్టి ఈ ఆత్మ పరలోకం వెళ్ళాలని దేవుడు మన కోసం సిలువ మీద మరణించాడు. మన పాపపు బ్రతుకు మార్చడం కోసం మాత్రమే. ఎందుకంటే మన పాపం మనలో లేకుండా కడగబడిందా, పరిశుద్ధులమయ్యామా, ఇక చాలు. మనమంతా కూడా దీవెనకరంగా మరి ఆశీర్వాదకరంగా మారిపోతాం. మనం బాగుండాలనే యేసయ్య చనిపోయాడు. ఈ లోకములో మనం సంతోషంతో సమాధానంతో జీవించాలనే నీ నా పాపములు తీసివేయడం కొరకు సిలువలో అసువులు బాశాడు ఆయన. ఇదిగో భక్తులు ఎందరో పాపోహం పాపకర్మ కృపయా దేవ శరణాగత వత్సలే అంటే నేను పాపిని, నా అహం పాపం, నేననే భావం పాపం. ఇదిగో నేను ఈ తపస్సు చేస్తున్నాను దేవా, నన్ను ఈ పాపము నుంచి విడిపించని ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎంతో మంది ఋషులు పాపము నుంచి విడిపించాలని ఏడ్చారు. ఈనాడు కూడా ఎన్ని పూజలు చేసినా ఎంత భక్తి చేసినా మనిషికి పాపం ద్వారా కీడు రాకూడదని, ఆశీర్వాదం రావాలని తపనే, అంతకన్నా ఏమీ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు గ్యారంటీగా నీకు ఇస్తాడు. ఒక త్రాగుబోతు దైవజనుడిగా మారి అనేక మంది కుటుంబాలని ఆయన వెలిగిస్తూ ఉన్నాడు. ఇదిగో మన దేశంలో సాధు సుందర్ సింగ్ గారు యేసుక్రీస్తు ప్రభులా జీవించి చాలామందికి దీవెనకరంగా మారాడు. ఇదిగో పాల్ సుధాకర్ పిళ్ళై అనేటువంటి ఒక కేరళ బ్రాహ్మణుడు ప్రభును తెలుసుకుని ఈ లోకంలో సేవ చేశాడు. పండిత రమాబాయి, ఆవిడ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక స్త్రీ అయ్యుండి భారతదేశంలో ఎంతో మందిని మార్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాస్టర్ గారికి ఊసిపోక కాదు, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. సంఘము చిన్నది, అంత ఇవ్వలేరు. అయినా కానీ నష్టం కదా, నష్టమైన పర్లేదు, ఒక్క మనిషి పాపం నుంచి విడిపించబడి మారితే చాలు. ఆ మనిషి తన జీవితాన్ని బాగు చేసుకుంటే చాలు, తన కుటుంబాన్ని కట్టుకోగలిగితే చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ లిస్టులో మీరుంటే ఎంత బాగుంటుంది. ఒకవేళ నువ్వు రక్షణ పొంది గురి లేకుండా బ్రతుకుతున్నావా, సినిమాల వెంట, సీరియల్ వెంట, బూతుల వెంట, జగడాల వెంట, ఇతరులను మోసం చేస్తూ ఒకవేళ అన్యాయంగా బ్రతుకుతున్నావా, నీ జీవితానికి గురి లేదా? నువ్వు పరిశుద్ధంగా జీవించాలని మర్చిపోయావా? యేసయ్య హృదయాన్ని మారుస్తాడు.
నీవు నీ పాపములను ఒప్పుకుంటే ఈ రాత్రి దేవుడు నీ పాపములను తొలగించి నిన్ను పరిశుద్ధ లెక్కలోకి చేర్చుతాడు. గ్యారంటీగా నీ జీవితానికి ఒక గుర్తింపునిస్తాడు. లోకాశలను నీవు వదలకపోతే నీ మనసులో ఎంత భక్తి చేసినా సమాధానం ఉండదు. రహస్య జీవితం ప్రతి ఒక్కరూ మెయింటైన్ చేస్తున్నారు ఈ రోజున. రహస్యంగా ఒక సెల్, అందరికీ తెలిసినట్టుగా ఒక సెల్, రహస్యంగా ఒక వాట్సాప్, అందరికీ తెలిసినట్టుగా ఒక వాట్సాప్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులారా, రహస్యంగా మీరు ఎందుకు బ్రతుకుతున్నారు? పాపం చేయడం కోసమే. తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు, భర్త భార్యని మోసం చేస్తున్నాడు, భార్య భర్తను మోసం చేస్తా ఉంది. దేవుని పిల్లలు సంఘాల్లో ఉంటూ వాక్యాలు వింటూ మారు మనసు లేకుండా, హృదయాన్ని మార్చుకోకుండా ఎన్ని మీటింగుల్లో పాల్గొన్నా వ్యర్థం చేసేసుకుంటున్నారు. ఈ రాత్రి ఈ మీటింగ్ వ్యర్థం కాకూడదు నీ జీవితంలో. ఒక తీర్మానం చేసుకో, ప్రభా నేను ఈ రోజు నుంచి సీరియల్ చూడను ప్రభా, సినిమాలు చూడను ప్రభా, బూతులు మాట్లాడనయ్యా, జగడాలు మాట్లాడను ప్రభా, జగడాలు ఆడను ప్రభువా, నేను వ్యభిచార మాటలకు దూరంగా ఉంటాను, అపవిత్రమైన మాటలకు దూరంగా ఉంటాను. ప్రియ యవనస్తుడా, యవనస్తుడైన తమ్ముడు, అమ్మా నాన్నల కళ్ళు కప్పగలవేమో గాని నిన్ను పుట్టించిన దేవుని కళ్ళు కప్పలేవు. నిన్ను మార్చడం కోసమే ఈ మీటింగ్స్. మారిపో, లోకాన్ని విడిచిపెట్టు, అశ్లీలతను విడిచిపెట్టు, అపవిత్రతను విడిచిపెట్టు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చాలా మంది ప్రభువుని నమ్ముకుని కూడా పాపంలో బ్రతుకుతున్నారండి. అందరూ ఇలాగే ఉన్నారని చెప్పుకుంటూ తిరుగుతున్నారండి. చాలా మంది దైవజనులు కూడా పాపానికి బందీలైపోయారు, ధనానికి వ్యామోహం అయిపోయారు. చాలా మంది ఇదిగో వాళ్ళు మారలేక, ఇతరులు మార్చలేక చెడిపోతా ఉన్నారు. ఇదిగో రంగయ్య గారు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను తలుచుకుంటూ ఆయన స్తుతిస్తా ఉన్నాడు. ఈలాటిదా యేసు ప్రేమ, ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నడక తనదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు ప్రేమ. ఒకసారి నీ నోటి ద్వారా చెబుతావా? యేసయ్యా నీకే స్తోత్రము ప్రభువా, నన్ను కూడా ప్రేమిస్తున్నందుకు నీకు స్తోత్రము నాయన. ఈ రాత్రి నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఈ లోకంలో నిన్ను ప్రేమించే వాళ్ళు లేకపోయినా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పాపములో బందీ అయిపోయి ఉన్నా, ఇదిగో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అయ్యా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. తమ్ముడు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. అమ్మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు, రక్తము చిందినంతగా ప్రేమించాడు, నీకోసమే బలైపోయాడు ఆయన. ఆయనకి ఎప్పుడు సంతోషమో తెలుసా? నీవు పాపము నుంచి విడిపించబడి నీ కుటుంబము చక్కని సంతోషముతో సమాధానముతో నింపబడాలి.
ప్రతి అవమానము కొట్టివేయబడాలి. ఇదిగో నీ యొక్క రహస్య బ్రతుకు ఆయన రక్తము చేత కడగబడాలి. అప్పుడే ఆయనకు ఆనందము. నీవు బాగుపడితే పాస్టర్కేంటి? నీ కుటుంబం బాగుపడితే పాస్టర్కేంటి లాభము? గుర్తించు. ఈ రాత్రి ఏమీ లాభం లేదు, కానీ ఇదిగో యేసు ప్రభు ప్రేమ ఇదిగో మమ్మల్ని బలవంతము చేయించున్నది. ప్రతి కుటుంబం ఈ గ్రామంలో బాగుండాలి. ఇక ఈ లోకము పాపము నాకు వద్దని వదిలేస్తావు. దేవుడు నిన్ను పట్టుకోబోతా ఉన్నాడు. తన ప్రేమ చేత నిన్ను ఆకర్షించబోతా ఉన్నాడు. ఈలాంటిదా యేసు ప్రేమ, నన్ను తోలనాడక తనదు జాలి చూపినదా. గుర్తింపు లేని వాడికి యేసయ్య గుర్తింపునిస్తాడు. గౌరవం లేని వాడికి గౌరవం ఇస్తాడు. యేసయ్య నేను తిట్టినా సరే నేను ప్రేమిస్తున్నాడు. యేసయ్య దేవుడు కాదన్న నేను ప్రేమిస్తున్నాడు. యేసయ్య అంటే నీకు అసహ్యమైనా సరే యేసయ్య ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ఓర్పు సహనం కలిగిన దేవుడు, రంగయ్యను మార్చిన దేవుడు ఈ రాత్రి నిన్ను కూడా మార్చబోతున్నాడు. పరిశుద్ధ లెక్కలో చేర్చబడతాం. నీ కుటుంబం దీవించబడుతుంది. నీవు నేను మనమందరము కూడా ఆ నీతి రాజ్యంలో ఉంటాము. ప్రార్థన చేసుకుందాం. అలాగనే మరి నిలబడిన ప్రతి ఒక్కరు కూడా మీ తల మీద మీ కుడి చేయి ఉంచి ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని దర్శించబోతూ ఉన్నాడు. ఇప్పుడు దాకా వాక్యం ద్వారా దర్శించిన దేవుడు తన యొక్క మహిమ ద్వారా మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఆయన తన పరిశుద్ధాత్మతో మిమ్మల్ని దర్శించబోతా ఉన్నాడు. ప్రతి పాపమును పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పుకొని చేయును. పాపమును ఒప్పుకునేలాగా చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. మన జీవితాల్ని యేసయ్య ఆశీర్వదించబోతా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి మాతో మాట్లాడినందుకు స్తోత్రం నాయన. వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. ఎవరు వ్యర్థంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోకూడదు ప్రభా. ఏ మేలు పొందకుండా వెళ్ళకూడదయ్యా. నాయన సహాయం చేయండి. ఒకవేళ ఏదైనా పాపములో బంధించబడి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉండుంటే ప్రభా వారిని దర్శించండి ప్రభా, వారిని దర్శించండి. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని దర్శించావయ్యా. ఇదిగో మేము బ్రతుకున్న ఈ కాలంలో కూడా ఎంతో మందిని దర్శిస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని దర్శించండి ప్రభా. ఈ కూడికలకి ఒక పరమార్థంగా నాయన ఒక విలువగా వారిని నిలబెట్టుకోండి ప్రభువా. కఠినమైన రాతి గుండెలు యేసు నామములో పగలగొట్టబడును గాక, యేసు నామములో పగలగొట్టబడును గాక. వారి పాపపు కట్లు యేసు నామములో తెగిపోవును గాక, వారి పాపపు కట్లు యేసు నామములో తెగిపోవును గాక. రక్షణ సువార్త విస్తరించును గాక, సంఘ సరిహద్దులు విశాలపరచబడును గాక. అనేక ఆత్మలు పరిశుద్ధాత్మ గాలి చేత, ఇదిగో అరణ్యములో దేవుని యొక్క విసర్జన గాలి చేత పూరెళ్ల వర్షము కురిసినట్లుగా పరిశుద్ధాత్మ గాలి చేత ఇదిగో kesanapalliలోని ప్రతి ఆత్మ వచ్చి ఈ మందిరములో పడును గాక, ఈ మందిరములో పడును గాక. దేవా మీరే కార్యము జరిగించండి ప్రభువా. నాయన రాతి గుండెను తీసివేయండి ప్రభువా. ఎవరు నాయన వాక్యం వినడం లేదు నాయన, విని కూడా హృదయాన్ని మార్చుకోవడం లేదు ప్రభువా. ఈ రాత్రి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అలా ఉండకూడదు ప్రభువా. ప్రతి ఒక్క హృదయాన్ని మీరే బద్దలు కొట్టమని ప్రార్థిస్తూ ఉన్నాను దేవా. బద్దలు కొట్టండి నాయన, మాంసం గుండెగా మార్చండి దేవా. యేసయ్యా మీ ప్రేమను మా హృదయాల్లో ఉంచండి ప్రభువా. మీ ప్రేమను మా హృదయాల్లో ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇదిగో తండ్రి మాకు కూడా ఒక సాక్ష్యం దయచేయండి. రక్షణ సాక్ష్యాలు అనేకమైనవి ఈ కూడికల ద్వారా ఏర్పాటు చేయబడును గాక. దేవా ఇదిగో తండ్రి రేపు ఎల్లుండి రాబోతున్నటువంటి దైవజనులు మీ ఆత్మ చేత నిలబెట్టుకుని ఘనముగా ఇంకా గొప్పగా వాడుకొని ఆత్మలు నాయన పట్టబడినట్లు మీరే దయచూపమని ప్రార్థిస్తున్నాను దేవా. నాయన ఇదిగో తండ్రి దైవజనులు దైవజనురాలను దీవించండి. ఆయన వారికి సహకారిగా ఉంటున్న ప్రభా దైవజనులు ప్రభా దానియేలు గారిని దీవించండి ప్రభా. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులను వారి యొక్క పరిచర్యలు దీవించి మేమంతా కూడా ఎవరెక్కువ ఎవరు తక్కువ కాదు, మేమందరము కలిసి మీ పడినటువంటి యవనస్తులను పురుషుల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని దర్శించి ప్రభా ఇదిగో నీ వాక్యం చేత నిలబెట్టండి, నీ రక్తము చేత కడగండి ప్రభువా. రక్షణ పొందిన బిడ్డలు అనేక మందిని నీ సన్నిధికి నడిపించినట్లుగా వారిని కూడా పాత్రలుగా వాడుకోండి. సంఘాన్ని దీవించండి. ఈ వాక్యమును మా అందరి వినికిడులు నూరంతలుగా ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి అలా కూర్చోండి. 2 నిమిషాలు ముగింపునకు వచ్చి ఉన్నాం కనుక దయచేసి కూర్చోవాలని మనం చేస్తున్నాను. మరి అద్భుతమైన వాక్య సందేశాన్ని అందించి మనల్ని ఎంతగా ఆత్మీయంగా బలపరిచిన దైవ సేవకులు క్రిస్టోఫర్ గారికి మరి మా కుటుంబం తరపున, సంఘం తరపున వారికి నా మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి శ్రద్ధతో దేవుని వాక్యము విన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇది నాన్న విచ్చేసినటువంటి దైవ సేవకులు అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి, రెండవ కూడిక రేపు 6 గంటలకి మరి సభ ప్రారంభమవుతుంది. 10 గంటలకు యథావిధిగా సభ ముగింపు అవుతుంది. ఈరోజు కూడా ఏం ఆలస్యం కాలేదు, 10:10 అయిందంతే. కాబట్టి సమయం అనేది క్రమంగా ఉంటుంది, క్రమంతోనే ముగింపు. మా ఒక క్రమ పద్ధతిలో మేము సిద్ధపడి ఉన్నాం. ఆ రీతిగానే ఈ పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాం.
రేపు కూడా పెందలకడే సభ ప్రారంభమవుతుంది. 10 గంటలకు ముందే సభ ముగింపు అవుతుంది అని మీకు తెలియచేస్తా ఉన్నాను. మరి 2 రాత్రులు మరి రేపు ఎల్లుండి కూడా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ విందు ఉంది. అయితే సభ అనంతరం ఉంటుంది తప్ప ముందుగా ఎవరికి కూడా మెయిల్స్ అరేంజ్ చేయటం లేదు. కానీ మీకు తెలియచేస్తున్నాను, వచ్చే ప్రతి ఒక్కరికి కూడా మీకు భోజన సౌకర్యము ఉన్నది అని మీకు తెలియచేస్తున్నాను. ఎందుకు ఈ భోజన సౌకర్యం ఏర్పాటు చేసామనంటే, మీరు త్వరగా వచ్చి సభలో కూర్చుని ఆధిక్యత అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి భారమైన ఖర్చు అయినప్పటికీ మరి దాన్ని మేము చేయాలని ఉద్దేశిస్తూ ఉన్నాం. దయచేసి మీరు త్వరగా సిద్ధపడి మా ప్రయాస మీరు గుర్తించి దేవుని మహిమ కొరకు మీరు అందరూ కూడా రావాలని మీకు తెలియచేస్తా ఉన్నాను. చాలా గృహాలు వ్యక్తిగతంగా వెళ్ళి దర్శించి మీకు ఆహ్వానం తెలియపరిచాను. అయితే కొంతమంది అలక్ష్యం చేయొచ్చు. దేవుని యొక్క మరి ఆహ్వానం తిరస్కరించడం అంటే దేవునిని అశ్రద్ధ చేయడం, దేవునిని నిర్లక్ష్యం చేయడం, అది మనకు ఆశీర్వాదం కాదు అని మనం గ్రహించవలసిన వారమే ఉన్నాం. తప్పకుండా రేపటి దినాన్ని త్వరగా సిద్ధపడి రావాలని మీకు తెలియజేస్తున్నాను. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. ఈ సమయంలో బావగారు, పెద్దబావగారు సుకుమార్ గారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. వారిని ప్రేమతో వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. చివరి ప్రార్థన, అలాగే దైవ సేవకులు మరి ప్రభుదాస్ గారి యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క కూడికను సభను ముగించుకుందాం. సెలవు తీసుకుంది. ఈ సమయంలో దైవ మరి బావగారు సుకుమార్ గారిని ప్రేమతో వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
ప్రార్థించుకుందామండి. కృపా కనికరం గల ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రము తండ్రి. గడిచిన కాలం అంతయో మీ కృపగల హస్తాల కింద కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు యేసయ్య, మీకే స్తుతులు దేవ, స్తోత్రము తండ్రి. ఈ యొక్క kesanapalli గ్రామంలో నా ప్రభ మొదటి రోజు రాత్రి నా ప్రభ జరిగిన ఈ యొక్క సభను బట్టి వందనాలు తండ్రి. దేవా మీకే స్తుతులు, స్తోత్రం నాయన.
అలాగే నా ప్రభ దైవ సేవకులు కృష్ణాబారు గారు నా ప్రభ సభను ఉద్దేశించి నా ప్రభ మా సంఘ బిడ్డలు ఉద్దేశించి నా ప్రభ మాట్లాడిన మాటలు బట్టి వందనాలు యేసయ్యా. మీకే స్తుతులు స్తోత్రం తండ్రి. పాపము వదిలిపెట్టి జీవించాలని నా ప్రభ పాపం కోసం చెప్పినటువంటి మాటలు బట్టి వందనాలు యేసయ్యా. పాపము విడిచిపెట్టగా ఉంటూ ఉంటూ జీవిస్తుంటే నా ప్రభ పాపం వల్ల వచ్చే జీవితము మరణమే. అటువంటి మరణాన్ని తీసుకోకుండా పాపాన్ని వదిలిపెట్టి యేసయ్య వైపు చూడాలని ప్రార్థించిన అలాగే వాక్యం చెప్పినటువంటి కృష్ణాబారి గారిని బట్టి వందనాలు యేసయ్యా. మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాగే నా ప్రభ నాయన దానియేలు గారిని, అలాగే నా ప్రభ ఇంకా వేరొక సహోదరులు వచ్చిన ప్రభ సేవకులు వారిని బట్టి కూడా వందనాలు తండ్రి. ఇదిగో నా ప్రభ వచ్చిన బిడ్డలు బట్టి వందనాలు దేవా. ఇదిగో నాయన మరొక రాత్రి రేపు రాత్రి కూడా జరిగే కార్యక్రమంలో, ఎల్లుండి రాత్రి జరిగే కార్యక్రమంలో మీరు తోడి సహాయం చేయండి నా ప్రభా. సంఘ బిడ్డలు విశ్వాసులు మరియు నా ప్రభ వారి మనసులు కరిగించి నా ప్రభ ఈ యొక్క ప్రార్థనా కూడికి రావడానికి సహాయం చేయండి. వచ్చిన బిడ్డలు బట్టి వందనాలు. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఎంతవరకు మీ యొక్క సహాయం అందించిన గొప్ప దేవ ఇక ముందు కూడా దీవించి కాపాడి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన బావగారు సుకుమార్ గారికి నా వందనాలు తెలియజేస్తున్న ఈ సమయంలో ప్రభుదాస్ గారు కూడా ప్రార్థన చేసిన తర్వాత మరి సంఘ కాపరిగా నేను ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేస్తున్నాం. ఆఖరిగా మహాపరిశుద్ధుడ, మా సకల ఆశీర్వాదముల కారణభూతుడా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా పరమ తండ్రి. ఎంతవరకు నాయన ప్రభా సభ ప్రారంభం నుంచి నాయన తండ్రికి ముగింపు వరకు ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మహిమకరంగా జరిగించిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను మా ప్రియులు నేను ప్రభా మరి ఆత్మీయులు నేను ఇదిగో నేను సుధాకర్ గారిని బట్టి నీ కోదమ్మ గారిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ kesanapalli గ్రామంలో నేను తండ్రి ప్రభా రక్షణ సువార్త మహాసభలు ఏర్పాటు చేయడానికి మీరు ఇచ్చినటువంటి ప్రభా తండ్రి అద్భుతమైన తలంపు కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మొదటి రాత్రి తండ్రి ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మహిమకరంగా జరిగించిన దేవానికి వందనాలు తండ్రి. నాయన వచ్చిన వారందరి బిడ్డలు మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. ముఖ్యంగా తండ్రి ప్రభు వర్తమానం అందించినటువంటి కృష్ణప్రయ్య గారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా ఇదిగో నేను రేపటి దినాలు జరగబోతున్నటువంటి 2 వారాల కూడికలు బట్టి నేను అనేక మంది విస్తారముగా నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అనేక మంది పురుగుల పండు తండ్రి దేవా అనేక మంది రావడానికి మీరు సహాయం ఇచ్చే ప్రభా. ఇంకా ఎవరికి రక్షణ మారు మనసు లేదు, ఎవరి పాపక్షమాపణ లేదో నాయన తండ్రి అనేక మంది ప్రభా నీ కొరకు ప్రభా నేను అంగీకరించడానికి నాయన ప్రభా నిజమైన యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకోవడానికి ప్రభా ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగినట్లు సహాయం చేసి కృప చూపించమని తండ్రి. అలాగే నాయన ప్రభా వాతావరణం స్వాధీనంలో తీసుకున్న తండ్రి చక్కటి వాతావరణం దయచే ప్రభు నీకు వందనాలు తండ్రి. దేవ ఈ ప్రాంగణము చుట్టూనైనా ప్రభు నీ ఆత్మని అభిషేకము నుంచి నాయన తండ్రి ప్రతి ఒక్క దుష్టుడి గలిబిలి యేసు క్రీస్తు నామములో లయపరచబడును గాక నాయన ప్రభు. ఈ సభల అనంతరం అనేక మంది రక్షణ మారు మనసు పొందుదురు గాక నాయన ప్రభు. అనేక మంది రాజ్య కొరకు సిద్ధపాటు కలిగి ఉందురు గాక ప్రార్థన చేస్తున్నాం ప్రభు నీకు వందనాలు. ఈ 2 రోజులు రాబోతున్న దైవ సేవకులను తండ్రి నేను ప్రభు మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ తండ్రి ప్రభు నేను మరొకసారి నేను తండ్రి గ్రామస్తులను తండ్రి సేవకులను సంఘమును విశ్వాసులందరినీ గ్రామంలో ప్రతి ఒక్కరిని దీవించి మీరు ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లపజేసి మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడిచి ప్రార్థన చేసిన పరమ తండ్రి, ఆమేన్.
అందరు లేచి నిలబడదాం. దీవెన ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము ఈ రాత్రి ఈ సభలో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరిపైనను, వాక్యం అందించిన దాసుని పైనను, లోకంలో సకల పరిశుద్ధుల పైనను, జరగబోయే రెండు రాత్రుల సభల పైనను దేవుని కృప సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. May God bless you. అందరికీ వందనాలు. రేపు త్వరగా సిద్ధపడి రావాలని మీకు మనవి చేస్తున్నాను. రేపు రాత్రి, రేపు జరగబోయే సభ కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. సభలు దీవెనకరంగా జరగాలి అని అంటే మీ వంతు సహకారం అవసరం. దయచేసి మీరు గమనించాలని మనవి చేస్తున్నాను. చిన్న బిడ్డలు కొంతమంది ఇటు అటు తిరిగి చాలా మరి అల్లరి చేస్తూ ఉన్నారు. దయచేసి మీ పిల్లలు ఎక్కడున్నప్పటికీ మీ స్వాధీనంలో పెట్టుకుని సభ జయకరంగా, చక్కగా, ఆహ్లాదకరంగా జరగడానికి మీరు అందరూ కూడా.